రియల్ ఎస్టేట్లో క్యాపిటల్ గెయిన్ టాక్స్ ఎగ్జామ్షన్ అనేది ఏదైతే ఉంటుందో అది దానికి ప్రాసెస్ ఏంటి, అసలు అసలు ఎందుకు చేసుకోవాలి? అండ్ చాలామంది చేసుకోకుండా కూడా కొంతమంది నష్టం కూడా పోతున్నారనమాట. అండ్ కొంతమందికి దీనిపైన అసలు ఐడియానే లేదు.
హ్మ్. హుహు.
సో దీనిపైన మీరు కొంచెం దీన్ని విడమర్చి చెప్పండి.
అంటే రియల్ ఎస్టేట్లో క్యాపిటల్ గెయిన్స్ టాక్స్ అంటే రియల్ ఎస్టేట్లో మనం ఇన్వెస్ట్ చేసినప్పుడు అమ్మనంత వరకు ఏ ట్యాక్స్ పడదు, అమ్ముతేనే ట్యాక్స్. సో అది అది మనం వైట్లో, బ్లాక్ అంటే ఇంకా మనం చెప్పనవసరం లేదు. ఈ క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ అనేది మనము ఆ, అది కంపల్సరీ, ఇంకా అది దాన్ని మనం ఏం చేయలేము. అయితే దాన్ని తప్పించుకోవాలంటే ఏంటంటే దానికి ఒక రూల్స్ ఉంటాయి అనమాట. ఇప్పుడు మీరు ప్లాట్ కొన్నా ఏదైతే అమ్ముతారో, మీరు ఒక ప్లాట్ కొనొచ్చు, తర్వాత ఇంకేదైనా కన్స్ట్రక్షన్ కొన్నారనుకోండి, అంటే రెసిడెన్షియల్ ప్రాపర్టీ కొంటే సెక్షన్ ఫిఫ్టీ ఫోర్ అని ఉంటుంది ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్. సో అదేంటంటే మీరు వన్ ఇయర్ లోపల కనుక మనం ప్రాపర్టీ తీసుకుంటే మనకు మళ్ళీ ట్యాక్స్ పడదనమాట, మనం మళ్ళీ క్లెయిమ్ చేసుకోవచ్చు క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్. సో అవకాశం ఉంటుంది. ఇంకా మనం పది ప్రాపర్టీస్ కొనుక్కొని చేస్తా అంటే అది కుదరదు. ఓన్లీ రెసిడెన్షియల్ ప్రాపర్టీ మీరు ఒకటి అమ్మారు, ఇంకోటి తీసుకున్నారు అనుకోండి, అది మనకు ఎగ్జామ్షన్ వచ్చుద్ది.